ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు కన్యరాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది, స్థితిగతులు ఎలా ఉన్నాయా అనేది మనం తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి అందరికీ శుభాకాంక్షలు. కన్యరాశి వాళ్ళకి మనస్తత్వము, ఆలోచన, యోగము, నక్షత్రము, ఉత్తరాభాద్ర నక్షత్రము, హస్తా నక్షత్రము, చిత్తా నక్షత్రము కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి ఆదాయములో ఐదు, ఖర్చులో ఐదు, రాజపూజిత ఐదు, అవమానాలు రెండు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ జనవరిన నూతన సంవత్సరంలో కొన్ని నూతన పనులు, నూతన గృహాలు అంటే ఇల్లు, నూతన కార్యక్రమాలు, కళ్యాణ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, ఉద్యోగంలో మార్పులు అలాంటి కొన్ని దగ్గరికి వస్తున్నాయి. మరి ముఖ్యంగా ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళు అదృష్టయోగం చాలా వరకు బాగుంది. మరి వీళ్ళకి కొన్ని గ్రహాలు కొన్ని ఘోషిస్తున్నాయి. రాహులో నుంచి కేతువ గ్రహ కొంత ఇబ్బంది పెడుతుంది. కాబట్టి శనిగ్రహాలు అనేది వీళ్ళని చాలా వరకు ముందుకు పోనీకోకుండా వెనక్కి రానీకోకుండా కొన్ని ఇబ్బందులు పెడుతున్నాయి. మరి ఈ కన్యరాశి వాళ్ళకి ముఖ్యంగా అన్నదమ్ముల నుంచి కానీ, అక్క చెల్లెల నుంచి కానీ, కొన్ని భూమి నుంచి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఆ సమస్యల వల్ల కొంత కోర్టు దాకా పోవాల్సి వస్తుంది, పోలీస్ స్టేషన్ దాకా పోవాల్సి వస్తుంది. ఈ బంధువు మిత్రులతో కొంత ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ముఖ్యంగా మీ శత్రువుల నుంచి కొంచెం శత్రువు ఇబ్బంది కూడా మీకు ఎక్కువగా కనబడుతుంది ఈ నెలలో. ఈ నెలలో శత్రువుల నుంచి మీకు మనకి విముక్తి రావాలనుకుంటే మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. ముఖ్యంగా ఆ జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా ఈ అందరూ మనవాళ్ళేలే, తమ్ముడు మనవాడేలే, వదిన మందేలే, మర్దలు మందేలే అనుకొని మీరు ఆలోచన చేసి ముందు అడుగు వేశారనుకోండి, మీ మీద లేనిపోయిన కొన్ని సమస్యలు మీకు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది, మిమ్మల్ని ముంచేది ఎవరూ కాదు, మీ బంధువులే. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. కాబట్టి బంధువు మిత్రులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. దానివల్ల మీరు జాగ్రత్త తీసుకోకోకుండా జాగ్రత్తగా ఉన్నారనుకోండి, దానివల్ల కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ముఖ్యంగా వ్యాపార రంగంలో, బిజినెస్ రంగంలో చాలా చాలా వరకు కొన్ని నష్టాలు కనబడుతున్నాయి. కాబట్టి ఏది చేసినా కూడా ఒకరి కింద చేయాలి కానీ వీళ్ళు సొంతంగా కొన్ని పెట్టకూడదు. దానివల్ల కొన్ని నష్టాలు రాబోతున్నాయి. దాంట్లో ఎందువల్ల అంటే అది కూడా మార్చి వరకు అనుకూలంగా లేదు టైం. మార్చి నుంచి మళ్ళీ దశ మార్పులు వస్తున్నాయి వీళ్ళకి. ఎందువల్ల అంటే వీళ్ళ మీద ఉండాల్సిన శని ప్రభావము శని ప్రభావం అనేది కొంత ఎదురవుతుంది మార్చిలో. ఆ మార్చిలో అనేది ఏలునాటి శని అనేది వీళ్ళ జాతకంలో కొంచెం ఎదురైనట్టుగా కనబడుతుంది. కాబట్టి అది ఎదురైన కానించి గురుదశ తగ్గిపోతుంటుంది. మరి ఆ గురుదశ ఆ గురుబలం అనేది ఉండాలంటే వీళ్ళు చేయాల్సిన పూజా బలం, దైవ బలం ఎక్కువగా ఉండాలి. మరి ఆ దైవ బలం అనేది చేసుకొని దైవ దర్శనాలు దర్శనం చేసుకొని బంధుమిత్రులతో కొంత జాగ్రత్తగా ఉండి కొన్ని కార్యక్రమాలు వీళ్ళు ఓపెన్గా చెప్పుకోకుండా కొన్ని కార్యక్రమాలు పని అయిపోయిన తర్వాత కొన్ని చెప్పుకుంటే అతి వేగంగా ఇలా జాతకంలో మంచి మంచి యోగం అనేది వీళ్ళకి కలిసి వచ్చే యోగం అనేది కనపడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఎగసాయదారులకి, ఎగసాయ చేయాల్సిన వాళ్ళకు కూడా మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. మరి దాంట్లో కూడా పార్ట్నర్స్ కానీ, దాంట్లో కూడా పొత్తు కానీ ఉండకూడదు. దాంట్లో కూడా పొత్తు అనేది ఉంటే చాలా వరకు నష్ట ప్రభావం అనేది కనబడుతుంది. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎంతో కష్టపడుకుంటూ కుటుంబాన్ని గురించి పోరాడుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని పోరాటం చేస్తుంటారు. ఎంత పోరాటం చేసినా కూడా చెడము తీరికుండదు, దమ్మిన ఆదాయం ఉండదు. ఎందువల్ల అంటే వీళ్ళ మీద కొంత గ్రహ ప్రభావము, ఈ ఏలునాటి శని ప్రభావము కొంచెం కనబడుతుంది. కాబట్టి అది వస్తుందని మీరు సందేహం పడాల్సిన పనేం లేదు. ఈ రాశి వాళ్ళకి గురుబలం ఉన్నంత వరకు శని బలం అనేది ఇబ్బంది పెట్టదు. గురుబలం గురుబలం లేని వెడల ఈ శని బలం వల్ల వాళ్ళకి ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ విధంగా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మరి ఆ జాగ్రత్తలు కొన్ని తీసుకున్న దాని వలన మేనుగా వీళ్ళకి మంచి అభివృద్ధి అనేది పొందుతారు. కాబట్టి ఇలా జాతకంలో ఉండాల్సింది మేనుగా ఒక స్త్రీ నుంచి మంచి శుభ శుభయోగం అనేది కనబడుతుంది. అంటే అదృష్టయోగం.
ఇలా జాతక చక్రము తిరగాలంటే ఒక స్త్రీ నుంచే ఇలా జాతకం తిరుగుతుంది. మరి ఆ స్త్రీని వీళ్ళు నమ్ముకుంటే మరి ఆ స్త్రీ నుంచి కూడా ఇలా దిశ తిరిగే యోగం కూడా కనబడుతుంది. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి చేయాలనుకున్నా కూడా మెయిన్గా పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు. మరి ఈ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కానీ, ఈ సినీ ఫీల్డ్ కానీ, కాబట్టి వీళ్ళందరికీ కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీరు ఈ నెలలో కొంచెం జాగ్రత్త పడినట్టుగైతే మీకు మార్చి నుంచి మళ్ళా దిశ తిరిగే మార్గం అనేది కొంచెం కనబడుతుంది. ఈ రెండు నెలలు వరకు మీరు జనవరి, ఫిబ్రవరి ఈ రెండు నెలలు కొన్ని జాగ్రత్తలు మీరు పాటించినట్టుగైతే మార్చి నుంచి మీకు దిశ మార్పులు అనేది మీకు చేంజెస్ అవుతాయి. లేని వెడల మీరు అశ్రద్ధగా పాటించిన దానివల్ల కొన్ని కొన్ని సమస్యలు మీకు ఆటంకాలు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ కన్యరాశి వాళ్ళకి నల్లటి వాహనములు కానీ, నల్లటి వస్త్రములు కానీ ఉండకూడదు. పార్ట్నర్షిప్, పొత్తు అంటారు కదా, బిజినెస్లలో వ్యాపారాలలో పొత్తు అనేది వాళ్ళకి ఉండకూడదు. వాళ్ళకి పొత్తు దానివల్ల లేనిపోయిన సమస్యలు వాళ్ళకి వచ్చి పడిపోతాయి. లేనిపోయిన వాళ్ళ మీద పడి ఆ వాళ్ళు చేసే పార్ట్నర్స్లో కూడా కొంత నష్టం అయ్యి కొన్ని ఇబ్బందులు కలిగి కొంచెం అధోగతి పాలయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. మీరు తీసుకోకోకుండా అశార్థంగా మీరు ఆలోచించినట్టుగైతే చాలా వరకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా చేయాల్సిన దైవ బలం, దైవ బలం అనగా భగవంతుడు పూజా బలం. మరి భగవంతుడు పూజా బలంలో మరి మీరు ఎన్నో దేవుళ్ళు పూజిస్తూ చేసే ఉంటారు, ఎన్నో కార్యక్రమాలకు వెళ్ళి ఉంటారు. ఏ కార్యక్రమం చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఏది చేసినా కూడా మీకు ఫలించుకోకుండా పోతుంది. కాబట్టి ముఖ్యంగా శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజించాలి, శ్రీ లలితాదేవి ప్రార్థన చేయాలి. అమ్మవారు లక్ష్మీదేవత, అమ్మవారు ఆమె నామాలు చదవాలి. చదివిన దాని వలన మీకు ఆరి ఆరోగ్యాలు, కుటుంబం, మనశ్శాంతి ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకం ఎలా ఉందా అనేది మేము చూసి అన్ని విషయాలు చక్రబరాటు వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు.